తిన్నా, సాటర్డే తిన్నాం. అచ్చా, happy dears, hi hi, welcome welcome. Two డేసా త్రీ డేసా అవుతుంది మీరు రాక. మేము కూడా అందరూ ఆరాం ఆరాం ఆరాం. ఓ దట్ట, ఆహా, దట్ట. ఆ ఆ కీ ఆ క్యా హువా మమ్మా? చింతపండు లేదని ఇన్ని రోజులు చిక్కిపోయా నేను. మా ఆయన నిన్న తీసుకొచ్చాడు, చాలా ఖుష్ ఖుష్. ఇవాళ కూడా తెస్తా అని చెప్పారు. ఔచ్. ఆనంద్ జడ, ఏం చేస్తున్నావు అక్క? ఏం లేదండి, నేను సాంబార్ కర్రీ చేస్తున్నా. లైక్ చేయండి ప్లీజ్ ఆనంద్ గారు. अम्मी क्या कर रहा है? नीचे उतर, नीचे उतर। प्लीज। हाँ, वेंकी रमा। हम्म हम्म पापा वेट। ये क्या है? वो तो इमली का बीज।
Hey wait mummy చూప్ ఎక్ మినిట్. మీలో ఎంతమందికి తెలుసు అండి ఈ చింతగింజలతో ఎంత ఉపయోగం ఉందో? బయట బయట వచ్చు. మనం ఈ కాల్షియం వీటి కోసము చాలా వరకు మనం ఎన్నెన్నో మెడిసిన్లు ఎన్నెన్నో తింటాము. ఇదే అంటారు కదా, ఎముకల్లో గుజ్జు అంటారు చూడండి, అది దానికోసం మనం చాలామంది తెలియక ఈ వీటిని చింతగింజలు అయితే పడేస్తూ ఉంటారు. అట్లా పడేయకుండా మీరు వీటిని మంచిగా ఈ కడిగేసి శుభ్రంగా వాటిని వేస్తే పొయ్యిలో కానీ లేదా పెనంలో బండిలో వేసి ఇట్లా బాగా ఫ్రై చేసేసి వాటిని మొత్తం పొట్టు మొత్తం తీసి అందులో వైట్గా వస్తుంది కదా, దాన్ని దాన్ని మంచిగా మిక్సీ పట్టుకొని డైలీ మనం తాగే పాలల్లో ఒక్క చెంచా ఒక్క చెంచా కలుపుకొని తాగడం వలన చాలా అంటే చాలా వరకు బెనిఫిట్స్ ఉంటాయి తెలుసా. తెలియని వాళ్ళకండి, తెలిసిన వాళ్ళకైతే ఓకే, తెలియని వాళ్ళ కోసం చెప్తున్నా చింత గింజల ఉపయోగం. అంటే మామూలుగా ఎన్ని డేస్ కూడా నాకు అసలు నా దగ్గర ఈ గింజలు ఉంటే నేను అంతే చేసేదాన్ని. బట్ మనకి దొరికేది బయట గింజలు వితౌట్ సీడ్సే కదా మనం తెచ్చుకునేది. గింజలు ఉన్నాయి తీసుకొచ్చుకొని ఎవరు అంత ప్రాసెస్ ఇట్లా తీసుకొని ఇట్లా కష్టమవుతుందని చాలామంది గింజలు ఉన్న తెచ్చుకొని గింజలు లేనిదే తీసుకుంటారు. సో అలాంటి వాళ్ళకి చెప్తున్నాను, గింజలు తీసుకొచ్చుకొని మంచిగా వేడి వాటిని పౌడర్లా చేసుకొని డైలీ తాగండి, చాలా బెనిఫిట్స్ ఉన్నాయి ఈ చింతగింజల మూలాన.